నువ్వెవరో నాకు తెలీదు కానీ నేనే నీ టార్గెట్ అని తెలిసిందే నువ్వు నన్ను ఏదో చేద్దామనుకుని ఒక ఊబిలో కాలిపెట్టావు రిషికార్ పని ఊబిలో వాడెంత డేంజరస్ తెలీదు ఎలాగే బెదిరిస్తున్నావా రై మ్యాస్బుర్రా నీలగ్గర వేరే చోటు చెప్పుకో నాకు దీని గురించి భయం లేదు చావు గురించి కూడా లేదు కావాల్సింది నువ్వు నువ్వు భయంతో ప్రగతి చావాలి అతను అక్కడారా చూడాలి యూ కౌంట్ అవుగిన్ నా మన కారు ఎయిర్పోర్ట్లో ఉందని ఇప్పుడే మనవాడు ఫోన్ చేశాడు అల్లుడు లేరట ఏ ఊరికి వెళ్ళారని ఎయిర్ లైన్స్ లో కనుక్కొని చెప్తామని చెప్పారు ఊరికి వెళ్ళారా ఏంటిది కుమార్ పెళ్ళికి ఇంకా రెండు గంటలే టైం ఉంది అందరూ రావడం మొదలెట్టారు ఇప్పుడు ఇలాగా ఏంటన్నయ్య ఆయన నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నా అంతా సవ్యంగానే కదా జరిగింది నేనేమైనా తప్పుగా మాట్లాడానా తప్పుగా నడుచుకున్నానా ఒకవేళ అడిగి అడిగి విసిగించి ఒప్పుకునేలా చేశాను లేదే ఆయనంతటా ఆయనే వచ్చారుగా లేదు ఆయన ఏదో పని మీద వెళ్ళుంటారు ఆయన సేఫ్ గా జాగ్రత్తగా ఉన్నారుగా ఆయనకి ఏమైందో కనుక్కోండి ప్లీజ్ వాడికి ఏదైతే అది వద్దు నీకెందుకు బావనా ఏంటది ఇలా మాట్లాడుతున్నావు వాడు వద్దు వాడు నీకు సరైన వాడు అంత మాత్రాన వాడు తప్పుడు నేను చెప్పడం లేదు వాడు నిన్ను అంగీకరించలేకపోతున్నా అవునా పదిహేను సంవత్సరాలకి ముందు కోల్కతాలో మొదటిసారిగా మదిని కలిశాను అప్పుడు నేను ఎవరో వాడికి తెలియదు ఆ ఏరియాకే వాడు జెనిఫర్ బాగా తెలుసు జమీఫర్ ని మది లవ్ చేశాడు చాలా సిన్సియర్గా ఎవరి దిష్టి తగిలిందో ఏంటో ప్రొబ్లం లేదంట ఇదిగో. ఇందులో నేను బాగానే ఉన్నాను. నాకు ఏం కాలేదునే ఒక సంతకం చేసి బయలుదేరు. సర్ సర్ నా మిస్ అయింది సర్ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాలే. ఇది కమిషనర్ కూతురు వ్యవహారం. ముందు సైన్ చేయరా. సర్ అది కసైన్ చేయిరా రేయ్. ఏమయ్యా, సైన్ చేయనే. hey, ఎటమే. సహెత్ సార్ సార్ చేశాడా చేశా సార్ నో బైట్ వెట్ చేయ ఓకే సార్ దట్ దిస్ ఇస్ నాట్ ఫెయిర్ అతనికి మనమే కద ట్రాట్మెంట్ చేయించాలి ఇలా మొదలేసి వెళ్ళిపోత ఏలా యు షట్ అప్ జేవి ఎవడో అనవకుడు గుద్దేసి ఇంత పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తావా నీకు కార్ ఇవ్వడానికి ముందే నేను ఆలోచిస్తు ఉండాల్సింది వాని డిస్టర్బ్ చేసి పంపే చేయదు నో వంటి ప్లీజ్ డోంట్ టు హి అతనికి ట్రీట్మెంట్ చేయండి సీరియస్ ప్రాక్చరం చెప్తున్నారు ఐ బిల్లే లేటర్ నో యాక్చువల్లీ ఇది ఇది ఉంచుకొని అతనికి చేయాల్సిన ట్రీట్మెంట్ చేయండి అంటే ప్లీజ్ అంటే ఏం చేస్తున్నావు నువ్వు ఇది మీ అమ్మ గుర్తుగా నువ్వు ఉంచుకున్న బ్రేస్లెట్ దీన్ని నువ్వు వెట్టు పరిస్థితుల్లోనూ తీయవు కదే అండ్ ఎవరా అబ్బాయి బాయ్ ఫ్రెండా ఏంటంటే ఏ బాయ్ ఫ్రెండో లేదా ఫ్రెండో అయితేనే ఇదంతా చేయాలా మరి పాపం అండి దెబ్బ తగిలి ఇంతసేపైనా చూడటానికి ఒక్కరు కూడా రాలేదు ఎంక్వయిరీ చేస్తే తనకెవ్వరు లేరని చెప్పారు ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉండుంటే భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి కొడుక్కి ఏమీ అని చూసింది ఇది కదా ఐ కైండ్ ఆఫ్ ఫీల్ రియర్లీ బ్యాడ్ ఫర్ హెమ్ ఆంటి సో ప్లీజ్ అండి మీరేం ఆలోచించకండి అతనికి అవసరమైన ఆపరేషన్ మాత్రం చేయండి ఆపరేషన్ చేయచ్చు ముందున వినయమండీ అతనికి సురహారా కానీ అతని చేతికి ఇది చేయండి ఓకే అండి మరే జనీ జని ఇది తీసుకోవే జనీ

నా కారు నడపడం అంటే ఇష్టమో తెలుసా నీ వల్ల నాకు జన్మలో కారు ఇవ్వరు ఎప్పటికీ క్షమించను నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు నా క్లాస్ ఇంకో నాలుగేళ్ల వరకు నేను నిన్ను చూడకూడదు నా కంటికి కనిపించకూడదు ఇంకా ఇదంతా ఫ్రెండ్షిప్ అని అంటావా మది ఇది ఒట్టి ఫ్రెండ్షిప్ అని చెప్పి నేను నువ్వే మోసం చేసుకోకు అవు చెప్పకపోవడానికి కారణం ఏంటని నాకు తెలియదు బట్ డెఫినెట్ గా నువ్వు లేకుండా నేను ఉండలేను అసలు మనం వెతుకుతున్న వ్యక్తి పేరు నెల్లయ్యప్ప ఈజ్ అ జర్నలిస్ట్ మూడు రోజులుగా అతను కనిపించట్లేదు మీరు రష్యాలో చూసిన నవాబ్ వీడియో ఇక్కడ తొలి పార్క్ లో తీసింది నెల్లయ్య ఆ హోటల్లో ఉన్న స్పాని యూస్ చేసుకోవడానికి ఎన్నోసార్లు వెళ్ళాడు నవాబ్ కూడా అదే సమయంలో అక్కడే ఉన్నాడు కానీ వీళ్ళిద్దరూ ఒకే చోట ఉన్నట్టుగాను లేదా వీళ్ళిద్దరూ మీట్ అయినట్టుగాను కూడా ఎటువంటి సీసీటీవీ ఫుటేజ్ లేదు ఐ హావ్ అటాచ్ ద స్నాప్స్ ఆఫ్ సీసీటీవీ సో ద హ్యాక్ వాజ్ రైట్ అగైన్ నెల్లయ్యన్ ఎస్ ఆర్ ట్రంప్ కార్డ్ వీళ్ళ మధ్య ఒక క్లోజ్ సర్కిల్ ద్వారా ఏవైనా కాల్స్ మెసేజెస్ ట్రాన్సాక్షన్ అని ఎస్ మీరు చెప్పినట్టుగా మేము టోటల్ గా వెరిఫై చేసి చూసాం నెల్లైకి కాల్స్ మెసేజెస్ ఈమెయిల్స్ ట్రాన్సాక్షన్స్ లాంటివి ఏవీ లేవు కానీ నవాబ్ పర్సనల్ డ్రైవర్ అనే యాదవ్ కి చాలా కిల్లైకిల్ హిస్టరీ బట్ హీస్ ఇంకొక మిస్ వెతకడానికి ఒక సర్చ్ టీమ్ డిప్లాయ్ చేయండి సంథింగ్ ఫర్ వాట్ యాదవ్ రాకెట్ సైన్స్ నుంచి మనిషి నేర్చుకోవాల్సిన చాలా మంచి విషయం ఉంటుంది రాకెట్ పైకి వెళ్ళలేకొద్దీ ఎంటిఐఏ ఫ్యూయల్ ట్యాంక్ ని ఒక్కొక్కటిని వదిలేసి వెళ్తుందంట యునో వై బికాస్ ఇట్స్ డెడ్ వెయిట్ మై ఫ్రెండ్ అక్కర్లేని కష్టం మనకి ఏదైనా అక్కర్లేకపోతే దాన్ని వెంట వెంటనే వదిలించేసుకోవాలి ప్రయోజనం ఏంటి నెల్లప్పుడు వాడు లేడు వాడు ఫ్యామిలీ నెల ఒక కిట్ అప్ చేసి తీసుడు నేను వాడు చూశాను వాడి పుట్ట

దీన్ని మన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయి కోల్కతాలో ఉన్న ఒక్కో సందులో నువ్వు చెప్పు కనిపెట్టినోడికి పది కోట్లు నాకు విడు కావాలి Hey, nouveau... <coughs>